నమస్తే, welcome to S V News. Suryapet జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వట్టేపు సైదులు మాట్లాడుతూ గంగానగర్ కాలనీలో ఉన్న బేడబుడగ జంగాలకు, హేమ్లా తండా గిరిజనులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విష జ్వరాలు ప్రబలుతున్న గ్రామ పంచాయతీల్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్యం అందించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. మేళ్లచెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అదనంగా ఇద్దరు డాక్టర్లను నియమించి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
మండలంలో స్థానిక సమస్యల మీద సర్వేలు చేసి ఈ సర్వేల సమస్యల్ని పరిష్కరించాలని ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటికే సీజన్ వచ్చింది. ఏ అనేక గ్రామాల్లో విష జ్వరాలతోటి పేదలు ఇబ్బంది పడుతున్నారు. ఏ గ్రామాలలో కూడా క్యాంపులు పెట్టే పరిస్థితి లేదు. ఇవాళ డాక్టర్లు సరైన డాక్టర్లు లేరు. ఇవాళ మన హాస్పిటల్లో ఇద్దరు ఇద్దరు ఉండాలి డాక్టర్లు, ఒక్కళ్ళే ఉన్నారు. సమయానికి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే విష జ్వరాలతో పేదలు అనేక ఇబ్బందులు పెట్టి ఈరోజు పేదల వైద్యాన్ని నైజాన్ని వైద్యాన్ని చేయాలని ఇవాళ సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పటికీ మన హుజూర్ మేళ్లచెరువు మండల కేంద్రంలో గంగానగర్లో పేదలు మొత్తం గుడిసెవాసులు ఆడ గుడిసెలు వేసుకుని పేదలు అనేక ఏళ్ళ నుంచి తడబడుతున్నా కానీ ఇంత మెడకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంద్ర గంగానగర్లో ఉన్న గుడి గుడి సంఘాలకి ఇంటి స్థలం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఇలా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం జరుగుతున్నది. అంతేకాదు, ఇప్పుడే పద్దెనిమిది సంవత్సరాలు అయింది మేళ్లచెరువు మండల కేంద్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, మొత్తం పన్నెండు ఆరు వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇవాళ పట్టాలు ఇవ్వలేదు. వెంటనే స్పందించి అన్ని గ్రామాలలో క్యాంపులు ఏర్పాటు చేసి ఇలా పేదల వైద్యాన్ని నైజం చేసే విధంగా ఇలా పెద్ద ఎత్తున ఇలా క్యాంపులు చేయాలని కూడా ఇలా పార్టీ ఆధ్వర్యాన ఇలా తహసీల్దార్ గారిని విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈ రోజు మన సమస్యల మీద మన మెమోరాండాన్ని కూడా మన తహసీల్దార్ గారికి ఇవ్వడం.